Praise the Lord. పరిశుద్ధాత్మ దేవునికి మహిమ కలుగునుగాక. సమరయ స్త్రీ గురించి ఈ దినం మనం తెలుసుకుందాం. సమరయ స్త్రీ ఈమెను గూర్చి యోహాను సువార్త 4వ అధ్యాయంలో కూడా చూస్తాం మనము. ఒకరోజు యేసయ్య తన సువార్త ప్రకటిస్తూ సమరయ మార్గం వైపు వెలుచున్నప్పుడు అక్కడ ఒక బావి దగ్గర అలసిపోయి కూర్చుంటాడు. అప్పుడు ఇంచుమించు ఎంత అవుతుంది? మధ్యాహ్నం 12 గంటల సమయం అవుతుంది. ఆ మధ్యాహ్నం వేళ ఒక స్త్రీ, సమరయ ప్రాంతానికి చెందిన ఒక స్త్రీ నీళ్లు చేదుకునడానికి ఆ బావి దగ్గరికి వెళ్ళిద్ది. ఆ బావి దగ్గరికి వచ్చిద్ది అనమాట. అప్పుడు యేసు ఆమెను చూడగానే, నాకు దాహముగా ఉంది, నాకు కొద్దిగా నీళ్ళు ఇవ్వమని ఆమెని అడుగుతాడు. అడిగినప్పుడు ఆమె యేసును చూచినప్పుడు ఆయన ఒక యూదుడు అని గ్రహించి, అయ్యా మీరు యూదులు సమరయ స్త్రీ అయిన నన్ను దాహానికి నీళ్ళు ఇవ్వమని ఎలా అడుగుతున్నారు అని ఆ స్త్రీ యేసుని అడుగుతుంది. ఎందుకంటే సమరయులలో యూదులు సాంగత్యం చేయరు గనుక. అయితే ఆమె చెప్పిన మాటను బట్టి యేసయ్య చెప్పిన మాట ఏంటంటే, దాహమిమ్మని అడిగింది ఎవరో తెలిస్తే ఆయన నీకు జీవజలము ఇస్తాడని యేసయ్య ఆమెకు సమాధానం ఇస్తాడు. ఆ మాట విన్న సమరయ స్త్రీ ఏమి అడుగుతుంది అంటే, నీ దగ్గర చేదుకునడానికి ఏమీ లేదు కదా, జీవజలమునకు ఎలా నీకు దొరుకుతుంది అని ఆయనను ప్రశ్నిస్తుంది. ఆ నీళ్లు త్రాగువాడు మరలా దప్పికొంటాడు, కానీ నేనిచ్చు నీళ్లు త్రాగువాడు ఎన్నడూ దప్పికొనడు. ఆ నీరు వారిలో నీటి బుగ్గగా ఉంటుందన్నమాట అని యేసయ్య ఆమెకు చెప్తాడు. అంటే ఇక్కడ మనం చూసినట్లయితే సమరయులతో ఆ ఊర్లో సమరయులతో ఎవ్వరు ఏ యూదులు కూడా వారితో మాట్లాడారనమాట. కానీ యేసయ్య మాత్రము ఆ సమరయ అనే ఆ ఊరిలో ఆమెతో మాట్లాడారంటే యేసయ్య అంత గొప్పవాడు, ఎలాంటి వ్యక్తినైనా ప్రేమించేవాడు మన యేసయ్య. మనము పలానా వ్యక్తి ఇలాంటి వ్యక్తి అని చెప్పి మనము చీదరించుకుంటామేమో, కానీ మన యేసయ్య మాత్రము మనం ఏ మాత్రము దూషించడు, మనం ద్వేషించడు. మనల్ని ప్రేమపూర్వకంగా మనల్ని పలకరించుకుంటూ మనల్ని ఆదరిస్తారు. అంత గొప్ప దేవుడు మన దేవుడు. మనము సమరయ స్త్రీని మనమైతే ఇలాంటి వారిని మనమైతే చీదరించుకొని మనల్ని ఎంతగానో అసహ్యించుకుంటాము. కానీ మన యేసయ్య మాత్రం ఆమెని చేర్చుకొని ఆమెతో నీళ్ళు ఇవ్వమని ఆమెను అడుగుతున్నాడంటే యేసయ్య హృదయం ఎంత గొప్పది కదా. యేసయ్య ఆమెను అడుగుతాడు, నీ భర్తను తీసుకొని రా అని అడుగుతాడు అనమాట. నీ భర్తను తీసుకొని రమ్మని ఆమెతో చెప్తాడు. అప్పుడు ఆమె ఏం చెప్పిద్ది సమాధానం అంటే, నాకు భర్త లేడు అని చెప్పిద్ది. నీకు భర్త లేడు అని నువ్వు చెప్పిన మాట నాకు నిజమే, కానీ తన యొక్క జీవితం గురించి మొత్తం స్పష్టంగా యేసయ్య తెలియజేస్తారు. ఆమెకే చెప్తాడు. ఆమె జీవితం గురించి యేసయ్య మొత్తము స్పష్టంగా ఆమెకు చెప్తాడు. ఆ విధంగా చెప్పినప్పుడు యేసయ్య మాట వినగానే ఆమెకి ఎంత ఆశ్చర్యం కలిగి ఆయన ప్రవక్తని గుర్తుపట్టింది. మనం నిజంగా మనము ఇప్పుడు నా గురించి ఇప్పుడు మీకు తెలియదు, ఒకవేళ మీ గురించి నాకు తెలియదు అనుకో, నేను మీ గురించి చెప్పినప్పుడు ఎంత ఆశ్చర్యం కలిగిద్ది. అదే విధంగా అంటే మనం అంతటి వాళ్ళం కాదు, కానీ యేసయ్య మాత్రం అంత గొప్ప దేవుడు. మనం ఆమె గురించి మొత్తము చెప్పి ఆమె ఎంతగా ఆమె గురించి మొత్తం ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఆశ్చర్యకార్యాలు చేస్తూ ఆశ్చర్యకార్యాలు అన్నీ చెప్తూ ఉంటే ఆమె ఎంతగా ఆశ్చర్యపడిందంటే ఆయన ప్రవక్తని గుర్తుపట్టింది ఆమె. అయ్యా నువ్వు ప్రవక్తవా అని నేను ఎరుగుదును కానీ అని చెప్పి ఆమెకు ఒక సందేశం, ఒక ఆలోచన ఆమెకు వచ్చింది. మా పితరుల పర్వతము అందు ఆరాధించారు, కానీ ఆరాధించిన స్థలం యెరూషలేములో ఉంది అని మీరు చెప్తారు కదా. యేసయ్య ఆమెను చూసి ఒక స్థలము, ఒక కాలము వస్తుంది, పర్వతము మీద యెరూషలేము మీద కానీ ఎక్కడ ఎవరు ఆరాధించరు, నా మాట నమ్ము అని చెప్తున్నారనమాట. మీరు మీకు తెలియని దాన్ని ఆరాధిస్తున్నారు, మాకు మేము తెలిసిన దాన్ని ఆరాధిస్తున్నామని చెప్పి ఒక మాట చెప్తారనమాట. అది ఎట్లా ఆరాధించాలి అని అంటే మనము ఏ విధంగా నామకార్థక భక్తులు కదా మనం ఆరాధించకూడదు. మనం యథార్థంగా ఆరాధించే వారిగా మనం ఆత్మతోనూ సత్యముతోనూ మన హృదయపూర్వకంగా మనము ఆరాధించే తండ్రికి ఆ విధంగా మనము ఆరాధించే వారిగా మనము రావాలి, అలా ఉండాలి కూడా. ఆ కాలం ఒకటి వస్తుందన్నమాట, మనం అలా ఆరాధించే వారిగా మనము మారాలి. మనం అప్పుడు అసలు ఆ కాలం కూడా వస్తుంది కూడా, వచ్చింది కూడా. తనను అలాగా ఆరాధించాలని చెప్పి తండ్రి అయిన దేవుడు కోరుకుంటాడు, అలాగా కోరుకుంటాడు అనమాట మనల్ని. మనం కూడా ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించే వారిగా మనం అలా ఉండాలని చెప్పి చెప్తారనమాట. ఆ స్త్రీతో ఆయన ఒక మాట చెప్పాడు. ఇప్పుడు ఆ సమరయ స్త్రీ తన హృదయంలో ఉన్న ఒక నిరీక్షణ బయట పెడుతుందనమాట. అది ఏంటో చూస్తే ఆమె యేసు వైపు చూసి, క్రీస్తు అనబడిన యేసయ్య వచ్చిండు అని నేను ఎరుగుదును, ఆయన వచ్చినప్పుడు సమస్తము తెలియజేస్తాడని చెప్పగా, అంటే ఆయన చెప్పగా యేసు నీతో మాట్లాడుచున్న నేనే ఆయనను అని ఆమెతో చెప్తారు. అప్పుడు యేసయ్య చెప్పిన మాటకు ఎంతగానో ఆశ్చర్యపడి ఆమె బావి దగ్గరికి ఆ కుండను ఆమె ఆ బావి దగ్గర ఆయన మాటలు వినగానే ఆమె ఆ కుండని బావి దగ్గరే వదిలిపెట్టి ఆమె ఊరిలోకి పరిగెత్తుకుంటూ వెళ్ళిద్ది అనమాట. పరిగెత్తుకుంటూ వెళ్ళి నేను చెప్పిన మాటలన్నీ ఈ మనిషిని చూడండి, నేను చేసినవన్నీ నాతో చెప్తున్నాడు, ఈ మనిషిని మీరు చూడండి, ఈయన క్రీస్తు కాడా అని వారితో చెప్పిద్ది అనమాట. వాళ్ళ ఊరిలో ఉన్న వారితో చెప్పిద్ది. ఆయన అప్పుడు ఆయన యొద్దకు అనేకులు వస్తారు. ఆమె ఆ విధంగా వాళ్ళ ఊర్లో వాళ్ళకి నాకు ఇలాంటి కార్యాలు నేను చెప్పకుండానే ఆయన చెప్తున్నాడు, నా విషయాలు నా కార్యాలన్నీ ఆయన చెప్తున్నాడు అని చెప్పేసి ఆమె ఊర్లో వాళ్ళందరికీ చెప్పగానే అప్పుడు ఆ ప్రజలందరూ ఆయన దగ్గరికి వస్తారు. ఆయన దగ్గరికి వచ్చి ఆ మాటలన్నీ విశ్వాసంగా ఆయన మాటలు, ఆ యేసయ్య చెప్పిన మాటలన్నీ ఆ ఊర్లో వారందరూ వింటారు. ఆ ఊర్లో సమరయ స్త్రీ సమరయులు యొద్దకు వచ్చి ఆమె దగ్గర కొన్ని రోజులు ఉండమని యేసయ్యని అడుగుతారు. యేసయ్యని బతిమాలుతాడు. అప్పుడు ఎవరు? సమరయులు ఊర్లో ఉన్నవారు కొందరు యేసయ్యని వారి ఊర్లో ఉండమని చెప్పి బతిమాలుతాడు. అప్పుడు యేసయ్య సమరయలో 2 రోజులు ఉంటారనమాట. ఇలా యేసయ్య మాటలు 2 రోజులుగా వింటూ వింటూ ఉండగా ఆ స్త్రీ దగ్గరికి వెళ్ళి, ఇదిగో నువ్వు చెప్పిన మాట బట్టియే కాదా, నువ్వు చెప్పిన మాట నిజమే, మా మట్టుకు మేము విని ఈయన నిజంగా లోకరక్షకుడే అని చెప్పి వాళ్ళు తెలుసుకున్నారు. ఆ ఊర్లో వారు 2 రోజుల నుంచి ఆయన యేసయ్య చెప్పిన మాటలు వింటూ వింటూ ఉండగా ఆయన నిజంగా లోకరక్షకుడే, నిజంగా దేవుడు అని చెప్పి వాళ్ళు నమ్మి వారందరూ ఆ ఊర్లో ఉన్న ప్రజలందరూ నమ్మారనమాట. ఆ విధంగా సమరయ స్త్రీ ఏ విధంగా ఉంది? సమరయ స్త్రీ ఆమె నమ్మి ఇతరులకు ఆమెకి చేసిన ఆశ్చర్యకార్యాలు, అద్భుత కార్యాలు, ఆమెకు దేవుడు చేసిన ఆశ్చర్యకార్యాలు, ఆమె జీవితంలో జరిగిన గొప్ప కార్యాలన్నీ వారి ఊరిలో వాళ్ళ ఊర్లో ప్రజలకు చెప్పి వారి ఊర్లు మొత్తాన్ని మార్చిందనమాట. మనం ఈ రోజు ఏ విధంగా ఉన్నాము? మనం ఒక్కలమే బ్రతికితే చాలు, మనం ఒక్కలమే సంతోషంగా ఉంటే చాలు అని మనం అనుకుంటున్నాము ఈ రోజుల్లో. కానీ ఆ విధంగా మనం ఉండకూడదు. సమరయ స్త్రీ ఏ విధంగా అయితే ఒక ఊర్లో ఆ సమరయ అనే ఊరు ఆ ప్రాంతాన్ని ఏ విధంగా మార్చిందో, మనము కూడా మన ప్రాంతాలని, మన చుట్టుపక్కల మన గ్రామాలని మనము మార్చుకుందాం. మన ప్రజలను ఎవరు కూడా వ్యర్థంగా పోకుండా మనం ప్రతి ఒక్కరిని కాపాడుకుందాం. ప్రతి ఒక్కరికి సువార్త ప్రకటించాలి. మనం నిజమైన దేవుడు అని చెప్పి మనము ప్రకటించాలి, సువార్త ప్రకటించాలి, యేసయ్య గురించి తెలియపరచాలి. మనం ఆ విధంగా ఉండాలి. సమరయ స్త్రీ ఒక్క స్త్రీ ప్రజలను ఎంత ఒక ఊరిని మార్చిందో, మనము కూడా ఒక గోల్ పెట్టుకొని మనం కూడా ఇంతమందిని మార్చాలని చెప్పేసి దేవుని మాటలు, యేసయ్య మాటలు చెప్పి ఇతరులకు విశ్వాసముతో మనము మాట్లాడితే వారికి కొన్ని హృదయాలు మార్చగలని శక్తి యేసయ్య వారికి ఇస్తాడు. ఆమేన్. సమరయ స్త్రీలాగా మనం కూడా ఉండాలి. ఆమేన్. దేవుడి పరిశుద్ధ వాక్యాన్ని దేవుడు దీవించును గాక.